నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. చీరమీను అరుదైన ఒక రకమైన చిట్టి చేప ఇది. గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే ప్రాంతాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని యానం ప్రాంతంలో దొరికే ఒక ప్రత్యేకమైన అత్యంత విలువైన చేప ఇది. ఈ చిన్న చేప చక్కని రుచి, పోషకాలతో కూడినది. సీజన్లో కూడా దొరుకుతుంది. ప్రత్యేక వేట పద్ధతులకు ప్రసిద్ధి చెందింది. చీరమీను స్థానికులకు మాత్రమే కాక సీ ఫుడ్ ప్రియులకు కూడా ప్రత్యేక ఆకర్షణగా మారింది. చీరతో పట్టే చేప. చీరమీను ప్రధానంగా గోదావరి నది సముద్రం కలిసే బురద నీటిలో దొరుకుతుంది. అయితే ఈ ప్రాంతంలో ఆక్సిజన్ సమృద్ధిగా ఉండడం వల్ల ఈ చేపలు గుడ్లు పెడతాయి. వర్షాకాలం సీజన్లో తూర్పు గాలులు వీస్తే ఈ చేపలు నది ఒడ్డుకు చేరుతాయి. వాటి రాకను పక్షులు గమనించి వాటిని తినడానికి నీటిపై ఎగురుతాయి. పక్షుల హడావిడి చూసి మత్స్యకారులు చీరమీను వస్తుంది అని గుర్తిస్తారు. చీరమీను వేట ఒక సాంప్రదాయ ప్రక్రియ. మత్స్యకారులు చీరలను ఒకవైపుగా షీట్లు కుట్టి వాటిని నీటిలో అమరుస్తారు. చేపలు వీటిలో చిక్కుకుంటాయి. చిన్న వలలు ఉపయోగించకుండా ఈ చేపలను చీరలతోనే సురక్షితంగా పట్టుకుంటారు. చీరలను ఉపయోగించి పడవలో వెళ్ళి పట్టుకుంటారు కాబట్టి చీరమీను అనే పేరు పెట్టారు ఈ చేపలకి. ఈ చేప 1.7 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. చీరమీను సాధారణంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో లభిస్తుంది. వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతుంది ఈ రకం చేప. దీపావళి, నాగుల చవితి వంటి పండుగల సమయానికి చీరమీను మార్కెట్లో అత్యధిక డిమాండ్లో ఉంటుంది. ఈ సీజన్లోనే స్థానికులు, ఆహార ప్రేమికులు దీన్ని ఆస్వాదిస్తారు. మాంసకృతులు, calcium, iron, phosphorus, niacin, selenium, omega 3 కొవ్వు ఆమ్లాలు చీరమీను చేపల్లో పుష్కలంగా ఉంటాయి. ఈ చీరమీను చేపలు కిలో 1500 రూపాయల వరకు ఉంటుంది. చీరమీను అరుదుగా దొరుకుతుంది. వేట శ్రమతో కూడినది కాబట్టి మార్కెట్లో అధిక ధర పలుకుతుంది ఈ చేపలకి. దీన్ని గ్లాసు, తవ్వ, సేరు, కుంచం, బిందె, బకెట్లలో కొలిచి విక్రయిస్తారు. ఒక గ్లాసు చీరమీను చేప ధర సుమారు 50 నుంచి 100 రూపాయలు. అయితే ఒక కుండి లేదా పెద్ద పాత్ర చేపల ధర 10,000 వరకు ఉంటుంది. కిలో ధర 500 నుంచి 1500 వరకు పలుకుతుంది అనమాట. అంటే డిమాండ్ని బట్టి పెరుగుతుంది. ఇందువల్ల ఇది ఒక విలాసవంతమైన వంటకంగా మారింది. చీరమీను మాత్రమే కాక దీని పిల్లలు కూడా ప్రాన్స్ వంటి అంతర్జాతీయ మార్కెట్లకు కూడా ఎగుమతి అవుతాయి. ఇక మసాలా దట్టించి వండిన చీరమీను చక్కటి రుచి ఉంటుంది. కొంతమంది చీరమీను మినప్పిండి, చింత చిగురు, మామిడికాయ, గోంగూర వంటి ఇతర పదార్థాలతో కలిపి వంటలు తయారు చేస్తారు. స్థానికులు పండుగల సమయంలో బంధుమిత్రులకు దీన్ని బహుమతిగా ఇచ్చి ఆనందిస్తారు. గోదావరి మడ అడవుల ప్రాంతంలో అధికంగా వేటాడడం, కాలుష్యం, వాతావరణ మార్పుల వల్ల చీరమీను మనుగడ ప్రమాదంలో పడింది. కాలుష్య నియంత్రణ, మత్స్య సంఘాల అవగాహన ద్వారా సురక్షిత వేట పద్ధతులను పాటిస్తే చేపల జాతిని పరిరక్షించుకోవచ్చు. తద్వారా జీవ వైవిధ్యాన్ని, గోదావరి ప్రాంతపు సాంస్కృతిక, ఆర్థిక వారసత్వాన్ని నిలుపుకోవచ్చు. భవిష్యత్ తరాలకు దీని రుచి చూపవచ్చు. చీరమీను కేవలం ఒక చేప మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్లో సాంప్రదాయం, జీవనోపాధి, వంటకాల సంపద, పర్యావరణ సూచికగా ప్రసిద్ధి చెందింది. ప్రతి వర్షాకాలం సీజన్లో గోదావరి ప్రాంతానికి వచ్చే పర్యాటకులు దీని రుచిని ఆస్వాదించడానికి ఇష్టపడతారు.